యెహోషువ గ్రంథము, యెహోషువను పుస్తక ఆరునే అధ్యాయ ఆరునే అధ్యాయ ಇಪ್ಪತ್ತನೆಯ వాక్య. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారము ఎక్కి పట్టణమును పట్టుకొని. చాలండి, చాలండి. ఈనాడు అనేకుల యొక్క దేవుని యొక్క బిడ్డల యొక్క సంక్షేమ విషయంలో, దేవుని బిడ్డల యొక్క జీవితంలో, దేవుని యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తులో, దేవుని యొక్క బిడ్డల యొక్క కర్తవ్యంలో అనేకమైనటువంటి అనేకమైనటువంటి ప్రాకారాలు దేవ్ సాతానుగాడు బిగించాడు. అనేకమైనటువంటి వీలులు మేలులు పొందుకోకుండా సాతానుగాడు అడ్డుగడియలు వేశాడు, అడ్డుగడియలు వేశాడు. ఎంత చేసినప్పటికీ చేతికి రానటువంటి పరిస్థితులు, ఎంత చేసినప్పటికీ ఎంత చేసినప్పటికీ కలవరముతోనే మనసు నిండిపోతుంది, కన్నీరుతోనే మనసు నిండిపోతుంది, వేదనతోనే నిండిపోతుంది, దుఃఖముతోనే నిండిపోతుంది. కారణమేంటి? కారణమేంటి? మన ముందు ఉంచినటువంటి, మనము ఆశించిన దాన్ని మనం పొందుకోలేకపోవడమే మనకు దుఃఖము. మనము కోరుకున్నది మనము అనుభవించలేకపోవడమే మనకు దుఃఖము, మనకు దుఃఖము. ఆ దుఃఖాన్ని ఆ దుఃఖాన్ని సాతానుగాడు మనకు ఇస్తూ ఉంటే, ఆ దుఃఖాన్ని సాతానుగాడు మనకు పెడుతూ ఉంటే, ఆ దుఃఖాన్ని సాతానుగాడు మనకు అనుభవింప చేస్తూ ఉంటే, ఏమి చేయలేక ఆ దుఃఖం అనే ప్రవాహంలో కొన్ని కొట్టుకుని వెళ్ళిపోతున్నాం మనం. లేదా ఆ సమస్యలను కలిగే ఆ సమస్యలను కలిగే ఆ ప్రవాహం గుండా కొట్టుకుని వెళ్ళిపోతున్నాడు క్రైస్తవుడు. చూస్తున్నాడు దేవుడు, చూస్తున్నాడు దేవుడు. అరే బాబు, ఇప్పుడైనా దేవుని నన్ను స్తుతించండి రా బాబు. కొట్టుకుని పోతున్నావు, ఎక్కడికి వెళ్ళిపోతావో కొట్టుకొని.
ఏ స్థలానికి వెళ్ళిపోతావో కొట్టుకొని. ఈ ప్రవాహంలో, ఈ నదిలో అనేక సుడిగుండాలు ఉన్నాయి, సుడిగుండాలు ఉన్నాయి. ఆ సుడిగుండములో ఎక్కడ మునిగిపోతావో, ఎక్కడ మునిగిపోతావో, నువ్వు మునిగిపోవడం నాకు ఇష్టం లేదు బాబు. ఇప్పటికైనా నువ్వు బయటికి రావాలి, నువ్వు బయటికి రావాలమ్మా. నీ సమస్యలు ఏమైనా సరే, నీ అడ్డుగోడలు ఏమున్నా సరే, నీ బాధలు ఏమున్నా సరే, నీ ఇరుకులు ఏమున్నా సరే, నీ ప్రాకారములు పడగొట్టలేని ప్రాకారములు ఉన్నాయి కదా నీకు, జయించలేని ప్రాకారములు ఉన్నాయి కదా నీకు, తీరని సమస్యలు ఉన్న సమస్యలు కలిగే ప్రాకారములు ఉన్నాయి కదా నీ కళ్ళ ముందు, నీ ముందు. వాటిని చూస్తూ అయ్యో బాబు ప్రభువా, ఎప్పుడయ్యా తీరేది, ఎప్పుడయ్యా దీన్ని దాటేది, ఎప్పుడయ్యా శ్రమ నుంచి నేను వెళ్ళగలిగేది, ముందుకు వెళ్ళగలిగేది ఎప్పుడయ్యా అనుకుంటూ కుప్ప కూలిపోతూ ఉంటే యేసు ప్రభుల వారు ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఆదివారపు ఆరాధనలో నీతో నాతో సెలవిస్తున్న చక్కటి మాట, ధైర్యపూరితమైన మాట. వీళ్ళేం చేశారు? అడ్డుగోడ వీళ్ళకున్నప్పుడు, ప్రాకారం వీళ్ళకున్నప్పుడు, ప్రాకారం పడగొట్టలేనిది అది, అది విడగొట్టలేనిది అది, దాన్ని దాటలేనిది అది. కానీ వీళ్ళేం చేశారు? వీళ్ళేం చేశారండి? చదవండి ఆ మాటలు. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. యాజకులు బూరలు ఊదారు అనగా దైవజనులు ఏం చేశారు? బూరలు ఊదారు. స్తుతి అనగలిగే బూరలు ఊదారు. ప్రజలు కేకలు బూరలు ఊదారు. స్తుతియాగము చేశారు, స్తుతియాగము చేశారు. అడ్డుగోడ ఏమైతే ఉందో మనిషికి, దేవుని బిడ్డకు సాతానుగాడు ఎక్కడైతే అడ్డుగోడ పెట్టాడో, ఎక్కలేనంత అడ్డుగోడ, పడగొట్టలేనంత అడ్డు అడ్డుగోడ, సమస్య తీర్చుకునేంత అడ్డుగోడ, యూబుల నుంచి బయటికి రాలేనంత అడ్డుగోడ పెట్టాడో దానిని స్తుతి వలన పడగొట్టగలిగారు వీళ్ళు. హల్లెలూయా. స్తుతి చేసి ఏం చేశారు? పడగొట్టగలిగారు, పడగొట్టగలిగారు. స్తుతిలో ఆసక్తి ఉంది, స్తుతిలో ఆసక్తి ఉంది. ఈరోజు మన జీవితంలో ఏ అడ్డుగోడలు ఉన్నాయో, దాటలేనన్ని అడ్డుగోడ ఉందా? ఎక్కలేనంత అడ్డుగోడగా ఉందా? గోడ వెనకాల ఉన్నటువంటి ఆశీర్వాదాలు అనుభవించలేని అడ్డుగోడగా ఉందా? మన మనసులో ఉన్న, మన కళ్ళ ముందు ఉన్న, మన జీవితంలో ఉన్న దాన్ని తీసివేయగలిగే సామర్థ్యం మనలోనే పెట్టాడు దేవుడు. అదేది? స్తుతి. స్తుతి. స్తుతి చెయ్యండి, స్తుతి చెల్లించండి, స్తుతి యాగము దేవునికి అర్పించండి. దేవుడు నీలో నాలో ఉన్నటువంటి అడ్డుగోడను తప్పనిసరిగా దొరలింపచేస్తాడు.
పడిపోయేలా చేస్తాడు, పడిపోయేలా చేస్తాడు. నా దేవుడికి అసాధ్యముతో కూడింది ఏది లేదు, ఏది లేదు. నీ శక్తికి అసాధ్యమేమో, నా శక్తికి అసాధ్యమేమో. మన శక్తికి అసాధ్యముగా ఉండవచ్చు, కానీ దేవుని శక్తికి అసాధ్యమైంది ఏది ఒక్కటి లేదు, ఒక్కటి లేదు. ఈరోజు దేవా, నా కళ్ళ ముందు నా జీవితంలో నాయన అనేక గోడలు ఉన్నాయి ప్రభా. నేను ఎక్కలేనంత గోడ ఉంది ప్రభా. నేను దొరలింపలేని దొరలింప చేయలేని గోడ ఉంది నాయన. దాన్ని చూస్తూ నా ప్రభా చింతాక్రాంతులమైపోతున్నామయ్యా, బాధలతో నాయన. అయ్యో, ఎప్పుడు దొల్లిపోతాయా, ఎప్పుడు పగిలిపోతాయా, ఎప్పుడు వెడలిపోతాయా, ఎప్పుడు నేను సుఖంగా ఉంటానా, మనశ్శాంతి గలవారిగా ఉంటామా అని చెప్పేసి కంగారు పడుతూ ప్రార్థన చేస్తున్నాను. కానీ నాయన దాన్ని దొరలింప చేయగలిగింది ప్రార్థన కాదు, స్తుతి అని ఈరోజు విన్నానయ్యా. నీకు స్తోత్రమయ్యా. స్తుతి అనగలిగేది నా జీవితంలో ఉంటే నా స్థితి మారుతుందయ్యా. నా స్థితిని మార్చేవాడివి నీవు నాయనా, నా స్థితిని మార్చేవాడివి నీవు. దైవమా, నా స్థితి ఎలాగుందో, సమస్యలతో ఉందా నా స్థితి, బాధలతో ఉందా నా స్థితి, కలవరాలతో ఉందా నా స్థితి, కన్నీరుతో ఉందా నా స్థితి? ఇది మారుద్ది, ఇది మారిపోతుంది. మార్చేవాళ్ళెవరు? దేవుడు. దేవుడు చేయవలసిన కర్తవ్యం ఏంటో మనము స్తుతి చెల్లించడమే. మన స్తుతికి పాత్రులెవరో చెప్పాలి. మన స్తుతికి పాత్రులెవరు? యేసయ్యా. నీ స్తుతికి, నా స్తుతికి, ప్రతి ఒక్కరి యొక్క స్తుతికి పాత్రులు ఆయనే. అంత మాత్రమే కాదు, నీవు నేను చెల్లించగలిగే స్తుతియే ఆయనకు సింహాసనము, ఆయనకు సింహాసనము. అంతకన్నా గొప్ప సింహాసనం ఏమి లేదు. లోకములో చాలా మంది సింహాసనాలు వేసుకున్నారు. బంగారు సింహాసనంలో కూర్చున్న వాళ్ళు ఉన్నారు, లేరా? ఉన్నారు. వెండి సింహాసనాలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కూర్చున్న వాళ్ళు ఉన్నారు. రకరకాల నిరవంజి చెట్టతో చేసుకున్నటువంటి సింహాసనంలో కూర్చున్నటువంటి వారు ఉన్నారు. పేరు ప్రఖ్యాతులు గాంచిన వాళ్ళు ఉన్నారు. అన్నిటికంటే విలువైనది స్తుతి. స్తుతి అనగలిగే సింహాసనంపై కూర్చున్న వాళ్ళు ఒకే ఒక్కరు, ఆయనే నజరేయుడైన యేసు ప్రభుల వారు. ఆయన ఒక్కరు మాత్రమే ఆ స్తుతికి, ఆ యొక్క సింహాసనానికి యోగ్యులు. ఎవరు యోగ్యులు కారు. కనుక నీవు స్తుతి చెల్లిస్తే, మరొక మాట చెప్పాలంటే నీ పరిస్థితులు మార్చ, నీ యొక్క స్థితిగతి మారడమే కాదు, కానీ దేవునికి గౌరవము అనగలిగే స్తుతి సింహాసనాన్ని వేసిన వాళ్ళు అవుతాం.